Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా సింగరాయకొండ మండలం పల్లెపాలెం మత్స్యకార గ్రామంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి స్వామి గురువారం పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన గ్రామంలో ఉన్న సమస్యలపై మత్స్యకారులు స్థానికులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మత్స్యకారుల సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తున్నదని తెలిపారు. కూటమి ప్రభుత్వం చెప్పినట్టు త్వరలోనే ప్రతి ఒక్క పథకాన్ని అమలు చేస్తామని మంత్రి తెలిపారు.
నెల కూడా పదిహేను వేలు ఇచ్చాం. ఆ రోజు చెప్తుంటే అవతల వాళ్ళు ఏదేదో మాట్లాడారు, ఈ రోడ్లు మిగిలిపోయినాయి, రోడ్లు వేస్తాంటే మొహాలు తిప్పుకున్నారు. నేను రోడ్డు అడుగుతున్నప్పుడు చెప్తున్న వాళ్ళకు కూడా తప్పకుండా ఈ రోడ్లు వేసి పెడతా. రెండోది, మీ ఎదురుగా బీచ్ కడుతున్నా, పల్లిపాలెం దగ్గర ఉన్నట్టుగా మీ దగ్గర కూడా బీచ్ కట్టిస్తున్నా. ఐదారు నెలల్లో నాకు బీచ్ కూడా కట్టి పెడతా. సరే, ఇంకా మన బోట్లు ఆ రోజు నా ముప్పై ఐదు కేజీలు బియ్యం వచ్చేటప్పుడు నాలుగు వేల రూపాయలు డబ్బులు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. ముప్పై ఐదు కేజీలు బియ్యం వేస్తున్నప్పుడు నాలుగు వేల రూపాయలు డబ్బులు ఇచ్చాడు చంద్రన్న. తర్వాత యాభై ఏళ్ళకే సముద్రంలో పోయి వలలు లాగి సముద్రపు కలిగి ఎన్నొంగిపోయింది, పని చేసుకోలేదని యాభై సంవత్సరాలకే పింఛన్ ఇచ్చాడు ఆ రోజున. ఇచ్చారా? ఇప్పుడు నాలుగు వేలు వస్తారు వాళ్ళకి, వాళ్ళకు కూడా నాలుగు వేల రూపాయలు డబ్బులు ఇచ్చాం ఆ రోజు మనం. వీళ్ళు ఎత్తేసారు, నీకు ఆటో వద్దని డబ్బులు ఎత్తేసారు. మనం అందరికీ రేపు ఇరవై వేలు అయిపోతున్నాం. కొద్దిగా ఆలస్యమైనందుకు తప్పుడు రాత రాకూడదు. మీకు పెట్టేదాన్ని కూడా లాగేవాళ్ళు వాళ్ళమ్మ అమ్మ పెట్టదు అడుక్కు తినేనట్టు వాళ్ళు పెట్టలా, పెట్టే వాళ్ళని మాట్లాడతారు. అటువంటి వాళ్ళని తప్పుడు మాటలు నోరు మూపించండి. మీకు చెప్పిన విధంగా అన్నీ చేస్తాను. ఈ రోడ్లు కూడా నేను ఆ రోజు మీకు చెప్పాను, రోడ్లు వేపిస్తాను, బీచ్ కట్టిస్తానని చెప్పాను. ఆ రోజు వర్షంలో కొంచెం చూసినప్పుడు చెప్పించాను.
బాగా.
ఏడకాడ తెగిపోతాయి అంటే తర్వాత మనం ట్రాన్స్ఫార్మర్ పెట్టించాను అనుకుంటా. ఇంకేం కావాలి మీరు అడిగితే కరెంటుకి?
కరెంట్ ఆ లైన్లో పడలేదు సార్. రెండు బజార్లు ఉన్నాయి సార్.
ఆ తూర్పు పక్క బజారు ఎన్ని స్తంభాలు పడతాయి?
లాస్ట్ లైన్ లో. పద్నాలుగు
సరే, పంచాయతీలో తీర్మానం చేసి మీరు ఒక అర్జీ రాసి రోళ్లపాలెం పోయే లోపల ఇప్పుడు రాసి ఆ బజారు తూర్పు పక్క చివరి బజారు పోయినసారి తిరిగినప్పుడు కూడా నాకు చెప్పారు, గుర్తుంది.
మొత్తాన్ని పద్నాలుగు.
నేను ఇంటింటి తిరిగినప్పుడు గుర్తు చేశారు. ఇప్పుడు అది మీరు ఒక అర్జీ రాసుకొని వాళ్ళ లోపల నాకు తెచ్చేయండి. ఇప్పుడు రాసి సంతకాలు పెట్టి తెచ్చేయండి. నేను.